Hi friends, good morning friends అందరికీ. హాయ్, చూడండి ఫ్రెండ్స్, నేను మా అరటికాయ చెట్టుని నరికేసాను. ఇదిగోండి, దానికి చిన్న హోల్ పెట్టాను నేను, చిన్న హోల్ పెట్టాను. దీనికి కా క్లాత్ అనేది దీన్ని చుట్టేస్తాను ఫ్రెండ్స్. దీన్ని చుట్టేసి గుడ్డ కట్టేసి ఉంచి పెడతాను. నెక్స్ట్ డే రోజు ఓపెన్ చేస్తే ఫ్రెండ్స్ దీంట్లో వాటర్ అనేవి ఉబ్బుతాయి. ఆల్రెడీ ఉబ్బినవి చూడండి ఫ్రెండ్స్, ఉబ్బినవి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ డే రోజు నెక్స్ట్ డే ఒక రోజు వన్ డే ఉంచి నెక్స్ట్ డే నేను ఓపెన్ చేస్తాను. దీంట్లో ఎన్ని వాటర్ వస్తాయో ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ డే మార్నింగ్ నేను దీన్ని ఓపెన్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అనేవి వచ్చినాయి. ఇది దగ్గర ఉండి చూపిస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, ఇంకొన్ని వాటర్ వచ్చినాయి దీంట్లో అయితే. ఫ్రెండ్స్, ఈ వాటర్ని ఇట్లాగా వడబోస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ వడబెట్టిన వాటర్ ఫ్రెండ్స్ ఇవి ఇంకోటి ఫ్రెండ్స్, ఈ వడగట్టిన ఈ వాటర్ ఫ్రెండ్స్ ఇలాగా తాగితే ఫ్రెండ్స్ చాలా మంచిది ఆరోగ్యానికి. ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా పోతాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, తెలుస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.